సెక్రటేరియట్లో ఫాక్స్కాన్ ప్రతినిధిని సన్మానిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్బాబు. ఫాక్స్కన్కు సహకరిస్తాం. కంపెనీ ప్రతినిధులతో భేటీలో సీఎం రేవంత్ పారిశ్రామిక వృద్ధికి మా ప్రభుత్వం కట్టుబడి ఉంది. ఎలక్ట్రానిక్స్ పరిశ్రమ అభివృద్ధిని మరింత వేగవంతం చేస్తాం. ఇండస్ట్రీస్ సులభంగా అనుమతులిస్తామని వెల్లడి. 1,00,000 మందికి ఉద్యోగాలు ఇచ్చేలా ఫాక్స్కాన్తో ఒప్పందం. ఏదైతే నమస్తే తెలంగాణ దినపత్రిక రాసుకొచ్చింది, ఏం రాసుకొచ్చిందంటే ఫాక్స్కాన్ సంబంధించినటువంటి ఏదైతే ఉన్నదో అది చెన్నైకి తరలి వెళ్ళింది, చెన్నైకి తరలి వెళ్ళిందంటూ కూడా ప్రభుత్వం ఏర్పడిన కొన్ని రోజుల్లోనే నమస్తే తెలంగాణ రాసుకొచ్చింది. కానీ ఇక్కడ వెలుగు దినపత్రికలో ఏం రాసుకొచ్చారు అంటే ఫాక్స్కాన్ ఎక్కడికి వెళ్ళలేదు, ఫాక్స్కాన్కి సంబంధించినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఎవరైతే ఆ ప్రతినిధి ఉన్నాడో ఆ ప్రతినిధిని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అదేవిధంగా IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు కలిశారు. అక్కడ ఆయన సన్మానించి దానికి సంబంధించినటువంటి ఏదైతే ఎలక్ట్రానిక్స్ ఇంకా మరి ఇంకా పారిశ్రామిక వృద్ధికి సంబంధించి అభివృద్ధికి సంబంధించినటువంటి విషయాలు తెలంగాణ రాష్ట్రంలో మీరు ఇన్వెస్ట్ చేయాలంటూ కూడా ఆయనతో మాట్లాడినటువంటి సమాచారం వెలుగిచ్చింది. మరి ఏంటి ఆ రోజు 1000 కోట్ల ప్రాజెక్టు పోయింది పోయింది అని చెప్పినటువంటి ఆ పేపర్ ఈరోజు ఇక్కడనేమో ఆయన కలుస్తూ ఉన్నాడు. నిజానికి కూడా మేము ఎక్కడికి వెళ్తలేము, మేము ఇక్కడే ఇన్వెస్ట్ చేయడానికి వచ్చాము, ఇక్కడే ఫాక్స్కాన్ కూడా నిలబెడతామంటూ కూడా మరిన్ని కంపెనీలు కూడా తీసుకొచ్చే ప్రయత్నంలో ఉన్నామని కూడా ఇక్కడ ఈ వెలుగు దినపత్రిక రాసుకోండి. మోదీ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్లు 2 కోట్లు. ప్రధానమంత్రి మోదీ పర్సనల్ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్ల సంఖ్య మంగళవారం 2 కోట్లు దాటింది. దీంతో ప్రపంచ దేశాల అధినేతల్లో అత్యధిక సబ్స్క్రైబర్లు ఉన్న లీడర్గా మోదీ నిలిచారు. నరేంద్ర మోడీ ఎప్పుడు నెంబర్ 1గానే ఉంటాడు, ప్రతి దాంట్లో నెంబర్ 1గానే ఉంటాడని క్లియర్గా చెప్పింది. అదే సబ్స్క్రైబర్లు కూడా 2 కోట్లు సబ్స్క్రైబర్లు ఉన్నారంట. అంటే భారతదేశంలో ఉన్నటువంటి కొంత మేరకు చిన్న జనాభా మొత్తం ఆయనకే సపోర్ట్గా ఉన్నట్టు, ఆయన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే మ్యాక్సిమం ఆయన సైడే ఉన్నట్టుగా అర్థం చేసుకోవచ్చు. సముద్రం అడుగున దాక్కున్న వదలం. ఇటీవల ఇండియాకు వస్తున్న 2 వాణిజ్య నౌకలపై దాడి చేసిన వాళ్ళను సముద్రం అడుగున దాక్కున్న వదిలిపెట్టబోమని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ హెచ్చరించారు. ఈ మొన్న ఏదైతే వాణిజ్య సంపదకు సంబంధించినటువంటి నౌకల మీద దాడి చేసిరో డ్రోన్ దాడికి సంబంధించినటువంటి వాళ్ళు అట్టడుగున సముద్రానికి అట్టడుగున ఉన్నా కూడా మేము వదలబోము అని కూడా ఆయన హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇక్కడ ఆ కారు నడిపింది షకీల్ కొడుకే. ప్రజాభవన్ వద్ద ఈ నెల 23న అర్ధరాత్రి జరిగిన రోడ్డు ప్రమాదానికి కారణం బోధన్ మాజీ ఎమ్మెల్యే షకీల్ కొడుకు సోహెల్ అని పోలీసు అంతర్గత విచారణ తేలింది. ఇక్కడ దీంట్లో పెద్ద ట్విస్ట్లు చాలా చాలా ట్విస్ట్లు జరుగుతూ ఉన్నాయి. ఈయన బోధన్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యే షకీల్ షకీల్ ఈయన సోహెల్ ఈయన కుమారుడు. ఇది మొట్టమొదటిసారి ఏం కాదు, కారుతోటి ర్యాష్ డ్రైవింగ్ చేసి ఆయన ఎవరి మీదకంటే వాళ్ళ మీదకి ఎక్కేయడం, పెద్ద కార్లు ఉండడం, విచ్చలవిడిగా మాదక ద్రవ్యాలు తీసుకొని అడ్డగోలిగా కారు నడిపే బాపతిలో ఆయన ఉన్నాడు. అయితే గతంలో కూడా బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఉండడంతో ఆయన చక్రం తిప్పి ఆయన మీద కేసు కాకుండా, అయితే నిన్న ఈ కేసులో టెస్ట్ ఏం జరిగిందంటే ఆ ఇంటికి సంబంధించినటువంటి పని మనిషి ఎవరైతే ఉంటారో నేనే నడిపాను అని చెప్పి భుజాల మీద వేసుకొని తన సేటును కాపాడే ప్రయత్నం చేస్తే అక్కడ ఆ దుబాయ్ నుండి కార్యక్రమాలు నడిపించినటువంటి షకీల్ ఆయన పోలీసు వాళ్ళని కొంతమందిని కొన్నారు అనే ఒకటే వస్తుంది బయటికి. తర్వాత ఆ పని మనిషి ఎవరైతే ఉన్నారో ఆయన నిర్దోషి, సోహెల్ని పంపించడానికి అని కూడా కొన్ని వార్తలు వస్తున్నాయి. నిజానికి కూడా సోహెల్ కారు నడిపాడు, కారు నడిపి సంపాదించిన దానికి ఇక్కడ కొంతమంది పోలీస్ శాఖలకు సంబంధించిన వాళ్ళను కూడా సస్పెండ్ చేశారు.